నమస్కారం, విజయనగరం టుడే న్యూస్కు స్వాగతం.
విజయనగరం జిల్లాలో ప్రసిద్ధ రామక్షేత్రం రామతీర్థంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండువగా జరిగింది. వేద పండితుల మంత్రోచ్చారణ, భక్తుల జయజయ ధ్వానాల మధ్య శ్రీరామచంద్ర ప్రభువు సీతమ్మవారి కళ్యాణ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీరామ నవమి పర్వదినం సందర్భంగా నెల్లిమర్ల రామతీర్థంలో ప్రాతకాల అర్చన అనంతరం స్వామి వారికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, ఫలరసాల పంచామృతం, సముద్ర, నదీ జలాలతో ప్రత్యేకంగా అర్చకులు అభిషేకం జరిపించారు. ఉదయం తొమ్మిది గంటల సమయంలో ఉత్సవ విగ్రహాలను మేళతాళాలతో ఊరేగింపుగా కళ్యాణ మండపం ప్రాంగణంలో ఉన్న కళ్యాణ వేదిక వద్దకు తీసుకొచ్చారు. పట్టు వస్త్రాలు, పలురకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిజిత్ లగ్నంలో కళ్యాణం జరిపించారు. ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. కళ్యాణ మహోత్సవ ప్రత్యేకాధికారి, సింహాచలం దేవస్థానం ఆలయ ఈఓ శ్రీనివాసమూర్తి సంప్రదాయానుసారం స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించారు. ఆలయ ఈఓ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో చీపురుపల్లి ఆర్డీఓ బి శాంతి, పలువురు ప్రముఖులు, అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.